హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మామిడికాయ పప్పు అయితే చేస్తున్నానండి. దానికోసం ముందుగా కందిపప్పును శుభ్రంగా కడిగి పెట్టుకొని కుక్కర్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి కారం తగ్గట్టు, తర్వాత నానపెట్టుకున్న కందిపప్పును, కట్ చేసుకున్న ఒక టమాటో, వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. సో సమ్మర్ వస్తే మనకు మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి సో ఈజీగా పప్పు అయితే చేసుకోవచ్చు. చపాతీ లేకి బాగుంటుంది, అన్నం లేక కూడా. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇందులో చింతపండు వేయనక్కర్లేదు. సో ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, కొత్తిమీర కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని మూత పెట్టేసుకోవాలండి ఒక ఫైవ్ విజిల్స్ వరకు. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ అయితే ఉడికించుకున్నాం. తర్వాత మూత చూసి చల్లారాక పప్పునైతే మెదుపుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. సో ఇలా పప్పును మెదుపుకున్నాక ఇందులోనే తిరుగుబోత అయితే వేసుకున్నాం. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని, పప్పు మనకి చాలా కమ్మగా ఉంటుందండి. సో ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అలాగే సాంబార్ ఆనియన్ అయితే వేసుకున్నానండి నేను తిరగబోతకి. సో ఇది బాగా వేగాక మనం పప్పునైతే ఇందులో తిరగబోత అయితే వేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో రుచిగా కమ్మగా ఉండే మామిడికాయ పప్పు అయితే ఎంతో క్విక్గా అయిపోతుంది. Please subscribe our channel. దీన్ని ఒక నిమిషం అయితే ఉడికించుకోవాలి తిరగబోత తర్వాత. ఇంతే అండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని, సో ఈ విధంగా మ్యాంగో పప్పు అయితే రెడీ అయిందండి, మామిడికాయ పప్పు. Please subscribe our channel.